మలబద్ధకం ఉంటే ఏం చేయాలంటారు సార్?
మలబద్ధకం ఉంటే ఫస్ట్ సాయంత్రం అర్లీగా డిన్నర్ కంప్లీట్ చేయాలి. పచ్చి కొబ్బరి తినాలా, చిక్కుళ్ళు తినాలా, మీల్స్కి మీల్స్కి మధ్యలో నీళ్లు తాగాలి. కాన్స్టిపేషన్ వచ్చేది ఎందుకు? డిహైడ్రేషన్ అయ్యి వాటర్ తగ్గిపోయి. అప్పుడు వాటర్ దప్పైతే ఏం చేస్తారు? టీ తాగుతారు. నీళ్ళు అర లీటర్ తాగాల, నువ్వు ఇంత టీ తాగుతావు.
టీ అనేది ఇంకా బాడీని డిహైడ్రేట్ చేస్తుంది.
ఇంకా బాడీని డిహైడ్రేట్ చేస్తుంది. సో మధ్యలో నీ బాడీ డిహైడ్రేట్ అయింది అనుకో, బ్రెయిన్ నుంచి సిగ్నల్ పోతుంది, ఏ తేమ తగ్గిపోయింది నాకు ఇక్కడ ప్రాబ్లం అవుతుంది, నోట ఇది లేదు, ఈ సిస్టమ్స్ అన్ని ఏదో చేసుకోవాలా ఆపి అంటే నీ మోషన్లో ఉండే వాటర్ని కూడా అబ్జర్వ్ చేసుకొని వాడుకుంటుంది అది. అందుకని గట్టిగా అయిపోతుంది మలం. సో బయట రాదు. దానికి మళ్ళా తీసి బయట తీసి ఏమేమో చేసి దానికి డెల్కలాక్స్ వేసి ఏమేమో చేస్తారు. సో భోజనానికి భోజనానికి మధ్యలో 1 లీటర్ నీళ్ళు తాగినాం అనుకో, ఫ్రీగా ఫ్లో అవుతా పోతూ ఉంటుంది. పెరిస్టాలిక్ మూమెంట్ అంటారు, పెట్ట కదలుతూ ఉంటుంది, మూమెంట్ వస్తూ ఉంటుంది. నాకు కూడా ప్రాబ్లం ఉంటే నేను అర్థం చేసుకుని నీళ్లు దప్పి కాకపోయినా తాగుతూ ఉంటే కాన్స్టిపేషన్ పోయింది. దప్పి కాకపోయినా తాగాల. మామూలుగా ఇప్పుడు అందరూ దప్పి కాన్షియస్గా ఉండే వాళ్ళకి దప్పి అవుతుంది. నువ్వు సీరియస్గా ఇప్పుడు ఏదో పని చేస్తావు, అందరూ బిజీగా ఉంటారు కదా బ్యాంకులో గింకులో అంతా. సో దప్పి అయినప్పుడు తాగరు, ఏదో టీ తాగుతారు, బజ్జీ తింటారు. దప్పి అయితే బజ్జీ తింటారు, అది ఏందో సరే. కొంచెంసేపు తర్వాత నీకు నోరు పొడిబారిపోతుంది. అప్పుడు కూడా అట్లే పోస్ట్పోన్ చేస్తారు కొన్ని రోజులు, కొన్ని నెలల్లో అది తాగకుండా అట్లే పోస్ట్పోన్. అది కూడా చెప్పేది ఆపేస్తుంది బాడీ. దప్పేది చెప్పేది చిన్నగా ఆపేస్తుంది. బాగా దప్పైతే తప్ప ఎండకు పోయి కొండలెక్కి అడపోతారు అట్లా తప్ప చెప్పదు. ఆ తర్వాత నోరు పొడి ఆరిపోతే కూడా ఏదో ఉందిలే అనుకుని ఏదో ఆ టీ తాగుతావు, మళ్ళీ ఏదో వస్తుంది అని. యాక్చువల్ లోపలంతా డిహైడ్రేషన్, స్కిన్ డ్రై అయిపోతుంది, కళ్ళు పొడివారిపోతాయి, కళ్ళు తిరుగుతా తలనొప్పి వస్తుంది. అది ఎందుకో తెలియదు, తలనొప్పి మళ్ళీ తలనొప్పి కావద్దు అని మళ్ళీ మాత్రం వేస్తావు, ఏ నోరు మూసుకొని. అరే తలనొప్పి అయితే నువ్వు కాన్స్టిపేషను, నీ నిద్ర లేదు, ఇంకోటి ఏదో కారణం, అది ప్రోబ్ చేయాలి కదా, అది చేయరు. తర్వాత ఏం చేస్తారు, ఇంకా ఎక్కువైంది అనుకో డిహైడ్రేషను, యూరిన్ ఎల్లోకి వస్తుంది. యూరిన్ ఎల్లోకి వచ్చినప్పుడు అరే యూరిన్ ఏం ఎల్లోకి వచ్చింది కాబట్టి ఇంకొంచెం నీళ్లు తాగాల, అప్పుడు తాగు. కొన్ని తర్వాత యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్లు వస్తాయి, అప్పుడు మంట పుడుతుంది, నొప్పి పుడుతుంది, అప్పుడు మందులు వేసుకుంటావు, అప్పుడు కూడా నీళ్ళు తాగాలనుకోవు, నీళ్ళతో వచ్చింది కాబట్టి నేను నీళ్లు బాగా తాగి తాగి ప్రాబ్లం పోవాలా అనుకోవు. ఎట్లో చేసి మందులు తింటావు, సిట్రాల్గా తాగుతావు, ఏదో మందులన్నీ తింటావు, అవన్నీ చేస్తావు. ఇంకా ఎక్కువ అట్లే పోస్ట్పోన్ చేసి చేసి ఏమవుతుంది, కిడ్నీలో డైమండ్స్ వస్తాయి, అంటే రాళ్ళు. అప్పుడు 2 లక్షలు పెట్టి కిడ్నీలు ఆపరేషన్ చేసి నీ డైమండ్స్ అని చూపిస్తే డాక్టరు అమ్మా నా డైమండ్సా అని డబ్బాలో ఎత్తి పెట్టుకొని, అబ్బా నా డైమండ్స్ ఎత్తి పెట్టుకుని అప్పుడు నీళ్ళు తాగేది మొదలు పెడతావు.
బుర్ర ఉండేవాళ్ళు, బుర్ర లేని వాళ్ళు అప్పుడు కూడా మళ్ళీ పోస్ట్పోన్ చేసి మళ్ళా వస్తే మళ్ళీ డైమండ్స్ తీయవచ్చులే, 2 లక్షలే కదా, ఎందుకో ఇప్పుడు ఇన్సూరెన్స్ ఉంది మనకే, ఆరోగ్యశ్రీ కార్డు ఏదో ఉండాలి, ఏ డైమండ్ ఆ లెవెల్ పోతూ ఉంటారు. ఏడుంది కాన్షియస్నెస్? నీళ్లు తాగల్లా అని నీ మైండ్ చెప్తే దాన్ని అర్థం చేసుకుంటే మళ్ళీ చెప్తుంది అది. మీ అమ్మ నాయన కూడా నువ్వు ఏమే రాత్రి తొందర పడుకొని పొద్దున్న తొందరగా ఎందుకు పరిగెత్తావు అట్లా టైం లేకుండా అనింది అనుకో, చెప్తాది 10 రోజులు చెప్తాది, సంవత్సరం చెప్తాది, మా నువ్వు గమ్మునుండు అంటావు, వదిలేస్తుంది మీ అమ్మ, మళ్ళీ చెప్పదు. అట్లే బాడీ కూడా చెప్తా చెప్తుంది వదిలేస్తుంది. రేపు పొద్దున్న ఏం చెప్తుంది, నువ్వేదో 10 సార్లు పోస్ట్పోన్ చేసింటావు అప్పటికే, అరే నా బర్త్డే రేపు, రేపటి నుంచి నేను పొద్దున్న లేచి గ్రౌండ్కి పోవాలా, బాగా పరిగెత్తాలా, వాకింగ్ చేయాలా అంటావు, రాత్రి అలారం పెడతావు, పొద్దున్న అలారం కొడతావు, తూ దీని అబ్బా నువ్వే ఆఫ్ చేస్తావు. మళ్ళీ 8 గంటలకు లేచి నీ బతుకింతేరా, నువ్వు వేస్ట్ పిల్లరా అని నేను నువ్వు తిట్టుకుంటూ ఉంటావు, నువ్వేం జీవితంలో సాధించలేవని సెల్ఫ్ హిప్నాటైజ్ చేసుకుంటావు. నీ వల్ల ఏం కాదు, ఎట్లా నీ వల్ల ఏం కాదు నువ్వే అనుకుంటే ఎవడైనా ఎట్ట రక్షిస్తాడు? మంచి టీచర్ అయినా మంచి పేరు ఎట్ట రక్షిస్తారు? ఫస్ట్ నీ మీద నీకు నమ్మకం ఉండాలి. అందుకని చిన్న చిన్న పనులు చేయండి. మీ లెట్రిన్ మీరు కడగండి, మీ అమ్మ మీ నాయన మీ భార్య మీ భర్త చిన్న చిన్న పనులు ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే అవి చేయండి. మీ బండి మీరు తుడుచుకోండి, మీ పేపర్ రాసుకోండి పనులు ఏమో చిన్న స్లిప్లు, ఈరోజు 5 పనులు 6 పనులు రాసుకోండి, చిన్న పేపరు. ఆ పేపర్ మర్చి మీ వెడ్డింగ్ కార్డు పేపర్ కూడా కొనే పనిలే, వెడ్డింగ్ కార్డులు ఉంటాయి ఇన్ని వెడ్డింగ్లో, అదే జేబులో పెట్టుకోండి. 6 పనులు చూసుకుని ఒకటి మిస్ అయినా సరే పోనీ రేపు. అట్లా కాన్షియస్గా ఉంటే కాన్ఫిడెన్స్ వస్తుంది మీకు. అది చేయకుండా ఏం చేస్తుంది మైండ్, అయ్యో తెల్లింటికి వచ్చింది ఒకటి, అమ్మ ఎట్లా చేయాలా, ఈడ కూరగాయలు తెమ్మంటుంది భార్య, ఆఫీస్కి ఏదో పేపర్ ఎత్తుకుపోవాలా, ఇంకోటి ఏదో సైన్ చేయాలా, ఇవన్నీ అవుట్. నీ తెల్లింటికి మీదనే ఉంటుంది. ఆ తెల్లింటికి స్టార్ట్ అయినాయి వస్తాయి, అందరికీ వస్తాయి, నీకు వస్తాయి. ఇంకా 10 ఏళ్ళు 20 ఏళ్ళు నువ్వు వస్తావు. దానికి ఎందుకు బాధపడాలా, దానికి ఎందుకు వదిలేసి? నీ హిమోగ్లోబిన్ తగ్గిపోతే బాధపడు, నువ్వు నిద్ర లేస్తానే నీకు యాక్టివ్గా లేదంటే బాధపడు, ఇంత పెద్ద పొల్యూషన్ సిటీలో బతుకుతానమే అని బాధపడు, ఈ నదులన్నీ పొల్యూట్ చేసినామే నెక్స్ట్ జనరేషన్కి ఏమి ఇస్తామని బాధపడు, ఈ భూముల్లో కెమికల్స్ యూరియాలు డిఏపీలు వేసి నాశనం చేసినామే పొలాలన్నీ, ఈ పొలాల్లో తిన్న మా పిల్లలకి హెల్త్ ఎట్లుంటుందిరా స్వామి అని బాధపడు, అసలు క్యాన్సర్ లేని పళ్ళుల్లో క్యాన్సర్లు ఎందుకు వస్తూ ఉంటాయిరా స్వామి అని బాధపడు, నెక్స్ట్ జనరేషను ఏమి రిసోర్సెస్ ఇచ్చినాము, గాలి నీళ్లు భూమి లేకుండా పాడు చేసి ఇచ్చినామే, దానికోసం బాధపడండి. నీ తెల్లింటి కోసం కాదు బాధపడాల్సింది, నీ షర్ట్కి ఏదో మరకంటుకుంది కాదు బాధపడాల్సింది. బాధపడడానికి చాలా ఉన్నాయి, సంతోషపడడానికి కూడా అన్నీ ఉన్నాయి. ఇంత చేసినా, ఎంత అభివృద్ధి చేసినా, ఎన్ని చెట్లు కొట్టేసినా ఇంకా వర్షం పడతానే ఉంది. దాన్ని ఎంజాయ్ చేయండి. వర్షంలో పోయి నానండి, మీ డాబా మీద పోసుకొని పడుకొని ఇద్దరు అమ్మ కూతుర్లు, ఇద్దరు నాయన కూతుర్లు హాయిగా వర్షం కంట్లో పడతా ఉంటే ఎంజాయ్ చేయండి. ఏమి కాదు.
వర్షంలో నానొద్దమ్మా జలుబు వచ్చేస్తాయి. 100 సార్లు అన్నింటావు చిన్నప్పుడు వర్షంలో, ఇమ్యూనిటీ లేనప్పుడు అప్పుడే రాలా జలుబు. జలుబు అసలు ఎవరు నానడం లేదు కదా, అందరికీ జలుబులు ఎందుకు? రాగులు తినండి నాయన మంచిది, రాగి జావ తాగండి అసిడిటీ పోతుంది, పాలు గిల్లు ఏం వేసుకుంది జస్ట్ రాగి పిండి తాగండి పోతుంది, 1 వీక్ కంటిన్యూ చేస్తే. ఎన్ని రోజులు తాగాలి సార్ అంటారు. కాఫీలు టీలు నేను అడిగి తాగుతూ ఉంటారు, తాగుతానే ఉంటారు కదా, కూల్ డ్రింకులు తాగుతూనే ఉంటారు కదా, తాగండి లైఫ్ లాంగ్. లేదు ఎప్పుడైనా మిస్ అయిపోయింది 10 రోజులు పర్వాలే మళ్ళీ తాగండి. సార్ రాగులు తింటే పైల్స్ వస్తాయి కదా అని అంటారు. కర్ణాటక స్టేట్ మొత్తం రాగులే కదా, మొత్తం ముద్ద రాగి, రాగి జావ, రాగి ఇడ్లీలు, రాగి దోశ, ఎక్కువ రాగులు తింటారు వాళ్ళు. రాగి ముద్ద, ప్యూర్ రాగి పిండితో ముద్ద. వాళ్ళకందరికీ పైల్స్ రాలేదే. మరి విజయవాడ వాళ్ళు ఎవరు రాగులే తినరు కదా, వాళ్ళకి పైల్స్ క్లినిక్ కూడా మస్తు కూడా రైసేగా తినేది వాళ్ళు, వాళ్ళకి ఎందుకు వచ్చినాయి? సో మీకు ఆరోగ్యం బాగాలేకపోతే రాగులు కాదు కారణం, ఏమైనా రూట్ కాజ్ ఏమైనా కనుక్కోండి. మీరు ఫైబర్ లేని పీచు పదార్థం లేని ఫుడ్లు తింటూ ఉంటారు. ఎప్పుడు తినకూడదో ఫుడ్ రాత్రి 1 గంటకు తింటా ఉంటారు, 12కి తింటా ఉంటారు, నైట్ అంతా బిర్యానీలు తింటూ ఉంటారు. రీఫైండ్ ఆయిల్, చక్కెర, మైదా, చెత్త చెత్త ఇవన్నీ తింటూ ఉంటారు. ఇవన్నీ బాడీలో పాపం అటు ఇట్లా జోల్ట్ ఇచ్చి నా వల్ల కాదురా నాయనా అని ఒక జబ్బో, ఒక పొట్టనొప్పో, ఒక కళ్ళు తిరిగి పడ్డమో, బీపీనో షుగరు రూపంలో ఇస్తుంది ఫస్ట్. అమ్మా షుగర్ వచ్చింది కాబట్టి ఇంక జాగ్రత్తగా నేను కొర్రలు సామలు జొన్న రొట్టె తినాలా, ఈ బిన్న రిపీట్ తినకూడదు, చక్కెరలు షుగర్లు తినకూడదు అని చెప్పి బాగా వాకింగ్ చేసేది మొదలు పెడితే దాని నుంచి బయటపడతావు. దాన్ని వదిలేసి ట్యాబ్లెట్ వేసుకుంటా, మళ్ళీ మాత్రలు వేసుకుంటా, అదేదో పెట్టుకొని లేటెస్ట్ అని స్టిక్కర్ పెట్టుకొని ఏం చేస్తావు? నువ్వు నడవాలా, మెట్లు ఎక్కుతా ఉండాలా, రోజంతా నడుస్తూనే ఉండాలి, వీలైనంతవరకు నడుస్తూనే ఉండాలా. ఇప్పుడు ఈరోజు నేను 11,000 స్టెప్స్, 11,000 స్టెప్స్ ఆల్రెడీ వేసిన, అందుకని ఎనర్జెటిక్గా ఉండా. జొన్న రొట్టె తినేసిన రెండు, ఇంకా సాయంత్రం 4 గంటలకు ఏదో తింటా, లేకపోయినా పర్వాలే ట్రైన్ ఎక్కుతా. అరే తక్కువ తింటే ఎనర్జీ ఇట్లుందే, ఇంత మటన్ బిర్యానీ తినేసి బాగా పడిపోతూ ఉంటారు, గురక పెడతా బెడ్లోనే పడిపోతూ ఉంటారు. ఒక సండే అయిందంటే మొత్తం రోడ్డు మీద 5 నుంచి రోడ్డు మీదనే చేపలు ఇవి మటన్లు గిట్టెలు బిజీగా ఉంటారు అందరూ. తినేసి బాగా ఇంత వండుకొని సెల్ స్విచ్ ఆఫ్ చేసి, కాలింగ్ బెల్ కూడా ఆఫ్ చేసి ఆయాసపడతా ఆ తినేసింది అరక్క. ఒక కోడిని మింగేసింది అనుకో పాము, దొరుకుతూ ఉంటుంది ఇట్లా అట్లా అటు పడిపోయి ఉంటుంది. అటు పడిపోయి టేబుల్ వస్తూ ఉంటే బేవని ఆ కూల్ డ్రింక్ తాగి ఏమైనా కొంచెం వేడి నీళ్ళు పెట్టి అంటే ఆమె దొరుకుతూ ఉంటుంది కింద, ఆమె తినేసి ఉంటుంది అరకిలో మటను. మరి ఎనర్జీ పోతూ ఉంటే అది రైట్ ఫుడ్ ఎట్లయితుంది? పరిగెత్తి రావాలి ఎనర్జీ. 4 సీతాఫలకాయలు తినండి, 4 మామిడి పండు తినండి, అది గుగ్గిళ్ళు తినండి, అని లైట్గా ఉంటుంది, ఫిల్లింగ్ ఉండదు, ఎనర్జీ ఉంటుంది. దాంట్లో పీచు పదార్థం ఉంది, ప్రోటీన్ ఉంది, మినరల్స్ ఉన్నాయి, యాంటీ అన్నీ ఉన్నాయి. దాంతో మీకు ఎనర్జీ చిన్నగా ఫ్లో అవుతూ ఉంటుంది. మీకు 5 నుంచి 6 లీటర్ల బ్లడ్ ఉంటుంది. 5 నుంచి 6 గ్రాముల గ్లూకోజ్ మీ బ్లడ్లో ఉంటే ఎనర్జెటిక్గా ఎట్లా ఉంటారు. ఇంత మిక్కినారనుకోండి బిర్యానీలన్నీ, 500 గ్రాములు 400 గ్రాములు గ్లూకోజ్ వచ్చి బ్లడ్లో పడుతుంది. అది ఏం చేయాలో తెలియక 100 కోట్లు వచ్చేసినోడు టెన్షన్ అయిపోతాడు, అది ఎక్కడ ఎత్తి పెట్టాలి డబ్బులు అని. నేల మాళిగలో, బావిలో పెట్టి, బాత్రూముల్లో, దీంట్లో ఫ్లష్ ట్యాంకుల్లో ఎత్తి పెడతారు కదా, అట్లా మొత్తం పొట్టలో గిట్టలు అంతా ఎత్తిపెట్టి ఓబేస్ అయిపోయి దాని నుంచి బయటపడలేక లైఫ్ లాంగ్ ప్రాబ్లమ్స్.
ఇప్పుడు మీరే అన్నారు సార్ ఒబెసిటీ అని. ఒకవేళ ఎవరైనా దానితో బాధపడుతూ ఉంటే వాళ్ళకి ఫుడ్ అనేది ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, ఏ ఫుడ్ వాళ్ళకి హెల్ప్ అవుతుంది?
అదే హై ఫైబరు, పీచు పదార్థం ఎక్కువ ఉంటే ఆరికలతో పొద్దున్నే బాగా ఉప్మా చేసుకొని ఇంత తినండి చాలు అనుకునేటప్పుడు ఇంకొంచెం పెరిగేసుకొని ఇంకా బాగా తొక్కండి, ఆకలి కాదు. మళ్ళీ బాగా వాకింగ్ చేయండి, కొంచెం రన్నింగ్ కొంచెం వాకింగ్, కొంచెం రన్నింగ్ కొంచెం వాకింగ్ చేయండి. అప్పుడు వేపర్ రూపంలో ఫ్యాట్ అన్నప్పుడు గాలి రూపంలో బయట పోతుంది ఫ్యాట్. అది నా దగ్గర వీడియో ఉంది, ఆశ్చర్యం వేసింది. అందుకే నేను లావుగాను పరిగెత్తా నేను. సార్ ఈ ఏజ్లో పరిగెత్తచ్చునా అని. నువ్వు 20 ఏళ్ళకే ఆపేసినావు పరిగెత్తేది, ఇప్పుడు కాదు. మేము పరిగెత్తామంటే మీకు మెసేజ్ ఏంది, మీకు 20, 30, 40 ఏళ్ళు ఈజీగా పరిగెత్తచ్చు అని అర్థం. ఈరోజు కూడా మా ఫ్రెండ్స్ ఇద్దరిని కేబీఆర్ చుట్టూ పరిగెత్తించిన, ఒకటి పరిగెత్తేసినాడు సుమారుగా, ఇంకా ఆయన కొంచెం సగం నడిచాడు. వాళ్ళకి ఆశ్చర్యం వేసింది, సార్ మేము కూడా 5 కిలోమీటర్లు వాకింగ్ రన్నింగ్ చేసామంటే ఆశ్చర్యం. ఆ ఎక్స్పీరియన్స్ మీరు పొందితే మళ్ళీ మేము అవసరం లే, ఎవడు తోస్తాము. ఎవరో కొంతమంది చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు గురువులు ఉన్నారు, వాళ్ళు చెప్తారు మీకు, అరే సింపుల్గా బతకండి, కోరికలు ఎక్కువ వద్దు అని బుద్ధుడు చెప్పినాడు, జిడ్డు కృష్ణమూర్తి గారు, రమణ మహర్షి గారు, వివేకానందుడు, గొప్ప గొప్ప వాళ్ళందరూ చెప్పినారు. అది అర్థం చేసుకుని అవునా అనే అవేర్నెస్తో మీరు జర్నీ చేయపోవాలా. అవేర్నెస్తో మేమైతే తో స్టార్ట్ చేసింటాము, కొంచెం దూరం పోయినాక మళ్ళీ ఆపేసి సార్ మళ్ళీ దోస్తారా అంటే ఎన్నిసార్లు దోస్తాము? తోసేది మీ చేతుల్లో ఉండాలి, డ్రైవింగ్ మీ చేతుల్లో పెట్టుకోవాలా. ఎవరైనా ఇచ్చేది అట్లా గ్లిమ్స్ ఇస్తారు అంతే, ఆ టిప్పు దాన్ని పట్టుకొని పోలే వాళ్ళే ముందర పోతారు. మళ్ళీ ఎవరు హెల్ప్ అన్నా కావాలా, మా అమ్మ మా నాయన దేవుని హెల్ప్ లేదు నాకు, నేను దురదృష్టంతో పుట్టినాను, అందరికీ అట్టేం లేదు, దేవుడు అందరికీ ఒకటే చూస్తాడు, దురదృష్టం అనేది ఎవరికీ లేదు. ఆపర్చునిటీస్ 100 వేలు లక్షలు ఉన్నాయి, నువ్వు చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. నువ్వు ఎంత పెద్ద బంగారు పూజలతో చేసినా బంగారుతో దేవుడు నీకు స్పెషల్గా ఏమి ఇవ్వడు. దేవుడు ఏమైనా స్పెషల్గా చేస్తే ఇంత ఎండకు రాళ్ళు కొట్టేవాళ్ళనో, పొలం పని చేసే రైతులనో, ఆ చేనేత కార్మికులనో, పొద్దున్నే డ్రైనేజీ కాడంతా మీ గార్బేజ్ ఎత్తా ఉంటారు చూడు మహానుభావులు, వాళ్లకు హెల్ప్ చేస్తాడు, వాళ్ళకి హ్యాపీనెస్ ఇస్తాడు, డబ్బులు ఇడు హ్యాపీనెస్ ఇస్తాడు. అది హ్యాపీనెస్ అంటే. ఈ పెద్ద పెద్ద వాళ్ళు 100 కోట్లు ఉండే వాళ్ళకి హ్యాపీనెస్ లేకుండా పోయేది, వాళ్ళకు ఉండేదానికి అదే. వాళ్ళు సింపుల్గా ఉంటే వాళ్ళకి హ్యాపీనెస్ ఉంటుంది. మళ్ళీ వాళ్ళు మళ్ళీ ఈ కోరికలు ఉండారు, అయ్యో మా కర్మ ఇట్లే, మాకు బాగా డబ్బులు ఉంటే నేను కారు కొనుక్కునేమంటే పోయినట్లే. ఇప్పుడు నువ్వు సైకిల్లో పోతాడవు, లేదా బస్సు ఎక్కినావు, హ్యాపీగా బాధ కానీ వేసుకుంటే చుట్టూ ఏమైనా పో.
సింపుల్గా నీకు కావాల్సిన వాళ్ళతో బతుకు. చిన్నగా ఆ మేకను మాట్లాడించు, ఆ నాలుగు తోళ్ళు ఎత్తుకుని వాడికి పెట్టు, అవి కూస్తూ ఉంటే హ్యాపీనెస్ ఆటోమేటిక్గా వస్తుంది చిన్నవాళ్ళకి. పెద్దోళ్ళకి హ్యాపీనెస్ రావాలంటే 100 కోట్లు రావాలి, దానికి 50 ఏళ్ళు వాడి జీవితమే ఖర్చు పెట్టి ఉంటాడు. మనకెందుకో, మనం పల్లీలు తింటా శనగలు తింటా హ్యాపీగా ఉందాము, అంతే సింపుల్ లైఫ్. ఒక ఆయన అన్ని తప్పుడు పనులు చేసి ఒక గురువు దగ్గర పోయి, గురూజీ చాలా పొరపాట్లు చేశాను జీవితంలో, నేను ఇప్పుడు 100 ఎకరాలు తీసుకున్నాను, ఆ 100 ఎకరాలు అడవి పెంచాలనుకుంటాను, నేను ఏం చేయాలా స్వామి అంటే, ఇక్కడ అడవి పెంచాలనుకుంటా నువ్వు అడుగు పెట్టద్దు నాయన, అడవి అదే తయారవుతున్నాడు అంటే మీరు ఏమి చేయకుండా ఉంటే హ్యాపీగా ఉంటారు. ఇప్పుడు ఏమన్నా చేస్తే ఏదో చేయాలని అనుకుంటే ఆ రిజల్ట్స్ రాకపోతే హ్యాపీనెస్ అనేది ఉండదు. కాబట్టి టార్గెట్ ఏం చేయొద్దండి, మీ డ్యూటీని మీరు చేయండి, హ్యాపీనెస్ అదే వస్తుంది.
Okay sir. Sir అయితే ఫైనల్గా లేడీస్ అనేవాళ్ళు ఇంట్లో చాలా ఎనర్జెటిక్గా ఉండాలి, ఎందుకంటే మోస్ట్లీ ఇల్లు అంతా చూసుకునేది వాళ్ళే కాబట్టి వాళ్ళు ఎనర్జెటిక్గా హెల్దీగా ఉండాలంటే వాళ్ళు తీసుకోవాల్సిన ఏమైనా కొన్ని ఫుడ్స్ చెప్తారా?
30 రూపాయలు ఇచ్చి ఫస్ట్ మీ హిమోగ్లోబిన్ టెస్ట్ చేయించండి. హెచ్బి హిమోగ్లోబిన్ 4, 5, 6 ఉంది, 8 ఉంది చాలామంది మహిళలకి. ఎనర్జీ ఉండదు పాపం. వాళ్ళకి రెస్పాన్సిబుల్గా మగవాళ్ళ కంటే మహిళలే ఫీల్ అయ్యేది, ఎనర్జీ లేదు. ముందు మీ అమ్మమ్మలకి ఇట్లా వంగిపోయి కూడా పనిచేస్తూ ఉన్నారు 90 ఏళ్ళకే. ఇప్పుడు ఒక గంట పనిచేస్తే అలసిపోతారు. వాళ్ళు తప్పేం కాదు, హిమోగ్లోబిన్ లేదు. హిమోగ్లోబిన్ పెరగాలంటే రాగులు, సజ్జలు, బెల్లము, అవిశాకు, మునగాకు, నువ్వుల లడ్డు, పల్లీల లడ్డు, నువ్వులు నూనె పూసుకొని ఎండలో ఉండడము, అంబలి తాగడము, లక్ష్మీచారు, అంబలి, పుల్లటి మజ్జిగ, గట్టి మైక్రోబియము, ఇవి చేయాలా. రైస్ ఆపేసి రాగిజావా, వాకింగు, ఏకాదశికి ఉపవాసము, ఆటోఫాజీ, ఇంటర్మీడియట్ ఫాస్టింగు, హిమోగ్లోబిన్ 14, 12, 13 చేయాలా. చాలా ఇంపార్టెంట్ అది. ఎప్పుడైతే హిమోగ్లోబిన్ తక్కువ ఉంటుందో అప్పుడు హెల్తీగా ఉంటారు. దానికోసం మీరు ఏం చేస్తారో అది పెంచుకోండి. అది పెంచుకునే వరకు పెళ్ళిళ్ళు చేసుకోకూడదు అమ్మాయిలైనా అబ్బాయిలైనా. కులము మతము డబ్బులు కాదు చూడాల్సింది. మీ హిమోగ్లోబిన్ 14 ఉంటే అప్పుడు పెళ్ళికి పోవాలా. మీ హిమోగ్లోబిన్ 8 ఉంది అనుకో, 1 ఇయర్ కష్టపడండి. రాగిజావా, జొన్న రొట్లు, ఎర్ర రొట్లు, నువ్వులు, ఇది పల్లీలు, వేళ వాకింగ్, ప్రాణాయామ, యోగా, సూర్య నమస్కారాలు చేయండి. ఇంప్రూవ్ 100% ఇంప్రూవ్ అవుతుంది. 6 నెలలు పడుతుంది. 6 నెలల తర్వాత పెళ్లి చేసుకోండి. లేదో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది, పిల్లలు కనకూడదు. 4, 5 హిమోగ్లోబిన్ ఉండే ఆమె పిల్లల్ని ఫోలిక్ యాసిడ్, ఐరన్, జింక్ వేసి పిల్లలు కనకూడదు. అది యూరియా డిఏపి వేసేసిన బిడ్డలాగా పుడతానే అనారోగ్యం పడతారు. చాలామంది మహిళలు మా అబ్బాయి ఇప్పుడు జలుబు, దగ్గు, జలుబు అండి, ఆరోగ్యమే లేదండి అంటే నువ్వే ఆరోగ్యంగా లేవు, నీ బిడ్డ ఎట్లా ఆరోగ్యంగా ఉంటుంది? ఆరోగ్యంగా ఉండే ఏ జంతువుకైనా మనుషులకైనా ఆరోగ్యంగా ఉండే పిల్లలు పుడతారు. సో మీ ఆరోగ్యం ఇంప్రూవ్ చేసుకున్నాక మళ్ళీ పిల్లల కంటే మీ పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. Very simple. మనం మాట్లాడుకుంటూ ఎగ్జిక్యూట్ చేయండి, ఆటోమేటిక్గా హెల్తీ బిడ్డలు పుడతారు. Very simple.
Okay sir, చాలా చక్కగా చెప్పారు సార్. అంటే స్ట్రెస్ ఎందుకు వస్తుంది అంటే మనం జీవించే జీవన విధానం కానీ, అలాగే మన ఆహారపు అలవాట్లు కానీ అన్నీ కూడా మన మీద ఎంత ఎఫెక్ట్ చూపిస్తున్నాయి అనేవి ఎంత చక్కగా చెప్పారు sir. Thank you so much sir.
నమస్తే.